சிஎம் சார் ஆரி லை மோஸ்ட் नहीं तो चलना है और चलना नोकलेट नहीं और चला जा अरे रोड ले चल चल और के पूरा नहीं रखा है हां हां मोहरो बैठो कर वो कर वो जानवर वाला इलाज भाग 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 से फेसबुक पे फेसबुक पे राज बदल राइट हां बैठो अंदर करला लेर वो बदल केत्रा ओके ओके

అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్రంలో ముప్పై సంవత్సరాల నుంచి పరిపాలన కొనసాగిస్తున్న సందర్భంగా అలాగే పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజున గౌరవనీయులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కోసాది గారి మెండే పాసార్ది గారు ఒక నాయకత్వంలో కేక్ కట్ చేసుకుని జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తాం జరిగింది మరి నిజంగా కొన్నిదేళ్ళు పవన్ కళ్యాణ్ గారి కోసం ఎంత చెప్పినా తక్కువే ఎందుకంటే మరి ఆయన ఆ గతంలో తొరికి నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో లక్షలాది రూపాయల ఆదాయాన్ని వదులుకుని ప్రజలకు ఏదో సేవ చేయాలని చెప్పే దృవ్యంతో ఆయన ముందుకొస్తే మరి ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి నీచమైన పరిపాలనని అంతమర్చాలి ఏమైనా సరే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రాష్ట్రం ముందుకు నడుస్తుంది యువతకి మహిళలకి అన్ని వర్గాల ప్రజలకి న్యాయం జరుగుద్ది అని చెప్పి ఆయన మరి నారా చంద్రబాబు నాయుడు గారితో జత కలిపి ఆయన ప్రయాణం చేస్తాం ఈ రాష్ట్రానికి ఎంతో శుభ సూచిక మరి ఇదే రకంగా ముందు ముందు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన నాయకులు బీజేపీ నాయకులు ఈ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని కలిసి ప్రయాణం చేసి అన్ని రకాలుగా అన్ని వర్గాల ప్రజలకి న్యాయం చేసే విధంగా ముందుకు సాగుతామని చెప్పి అలాగే ఇవాళ ఆల ప్రామాలయం వృద్ధాశ్రమంలో మరి యాభై మంది ఎవరైతే ఉన్నారో వృద్ధులందరికీ కూడా రెండు బోటలో కూడా అన్నదాన కార్యక్రమాలు పెడుతూ పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటాం అష్టైశ్వర్య ఆరోగ్యాలతో భోగభాగ్యాలతో పాడి పంటలతో ఉన్నతమైన పదవులతో ఆయన ముందుకి సాగాల ఏర్ అల్లా యేసు ఆశీస్సులు ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం మనం బాధలో ఉన్నప్పుడు మనం కుదుకున్నప్పుడు మనకు ఎవరన్నా నేనున్నాను నీకు చేయుతనిచ్చి నేను ఉంటాను నీకు అండగానే ఇచ్చినప్పుడు నిజంగా మనం చాలా బలాన్ని పొందుకుంటాం అలాగే చంద్రబాబు నాయుడు గారు బాధల్లో తిరిగిపోన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు మరి ఆ రోజు ఒక ఉన్మాది పాలన అందరూ కూడా గడిచిపోతున్నారు చంద్రబాబు నాయుడు గారిని పలకరించాలన్నా సరే అటువంటి టైంలో పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఒక హీరో కింద వచ్చి మరి చంద్రబాబు నాయుడు గారిని నేను ఉన్నాను అనేసి తట్టి మీ వెనకాత నేను ఉంటానని అనుకున్నారు ఆయన గురువు పూజల్లో తన తాను తగ్గించుకున్నవాడు ఎక్కిం పొందని చెప్పారు నిజంగా మరి పవన్ కళ్యాణ్ గారు తగ్గించుకొని చంద్రబాబు నాయుడు గారు కందభావన్ గారు నిజంగా ఆయన హీరో అనిపిస్తున్నారు నిజంగా ఆయన చుట్టులో సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి అభిమానులు అందరూ కూడా పోటీ పడి పనిచేయాల ప్రజాసేవకి అంతే తప్ప ఒక హీరోని ఇంకా పెద్ద స్థాయికి తీసుకొచ్చే విధంగా అభిమానులందరూ కూడా పనిచేయాలని రాష్ట్ర డిప్యూటీ సీఎం అలాగే తెలుగు సినీ హీరో నారాజున వెలిగిన పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా భీవరం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మా గురువరిలో మంటే పార్ గారు ఆధ్వర్యంలో కేక్ కట్టడం జరిగింది అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇరవై సంవత్సరాలు ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం ప్రమాద స్వీకరణ చేసి అలాగే సెప్టెంబర్ ఒకటి ముప్పై సంవత్సరానికి రావడం మా అందరూ కూడా ఎంతో ఆనందకరం అలాగే ఈరోజు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు కూడా చాలా బాధకర విషయం ఎందుకంటే రాష్ట్రంలో ఈ అనుకూల అనుకూలత లేకుండా ఈ పురిచే వారి వర్షాల వల్ల ఎప్పుడు లేని విధంగా నలభై యాభై సంవత్సరాల క్రితం విజయవాడ మహానగరందు వరదలు రావడం వర్షాలు వచ్చి రైల్వే ట్రాక్లు కానీ అలాగే ప్లాట్ఫార్లు కానీ అలాగే బైపాస్లు కానీ అలా ఇళ్లకి వాటర్ వెళ్ళిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు ఆ ఇబ్బందిని కూడా లెక్క చేయకుండా ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అందుబాటులో ఉండి వాళ్ళకి ఏ ఇబ్బంది ఏ సమస్య లేకుండా భీమవరం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల యొక్క ఆధ్వర్యంలో పట్టణంలో ఉన్నటువంటి ప్రేమాలయం వృత్తుల ఆశ్రమం దగ్గర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగాను అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ఆగస్టు సెప్టెంబర్ ఒకటో తారీఖున పద తొంభై సెప్టెంబర్ ఒకటో తారీఖున ఆయన ముఖ్యమంత్రిగా మొట్టమొదటి దారిగా ప్రమాణ స్వీకారం చేసి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై సంవత్సరాలు అడిగిపెట్టిన సందర్భంగా ఈ రోజున ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు సమక్షంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరికి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది మరి చంద్రబాబు నాయుడు గారు విద్యార్థి నుండి కూడా నాయకత్వ లక్షణాలతోటి మరి డెబ్బై వందల మదస్సులుగా శాసనపడి ఎన్నికలు కావడం